ఏ రా.
రే మావా, వెన్నెలరా.
పట్టపగలు వెన్నెలేందిరా?
నీ అబ్బా, నీ వెన్నెలరా.
Flashback.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు.
బేబీ, మనం ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
ఏమో, నాకు నీమేం డౌటే.
ఏం మాట్లాడుతున్నావు బేబీ?
నువ్వు ఈ చదువు వదిలేయమను, వదిలేస్తా. మా ఇల్లు వదిలేసి రమ్మని చెప్పు, వదిలేస్తా. నువ్వు ఇదంతా నమ్మడానికి నా ప్రాణం వదిలేయమని చెప్పు, వదిలేస్తా. కానీ నిన్ను వదిలేస్తాను ఎట్లా అనుకున్నావు ఆనంద్?
End of flashback.
ఏం ఫీల్తో చెప్పింది మా ఆ రోజు?
ఏవే ముద్దమొఖమా, అన్ని తీసుకున్నావా?
ఆ అండి. ఏమండి, ఐస్ క్రీమ్ కావాలి.
పెట్టింది మూసుకొని తిను.
Flashback.
Baby, నాకు ఐస్ క్రీమ్ కావాలి.
వద్దే, అవసరమా? హెల్త్ పాడవుతుంది.
అదంతా నాకు తెలియదు, నాకు కావాలి.
సరే సరే మేడం, ఆగు. అన్నా, ఒక ice cream.
End of flashback.
మనలాంటి సిన్సియర్ కుర్రాళ్ళు మోసం చేస్తే ఇలాగే జరిగింది మావా. Please subscribe.